వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నటువంటి సోమిరెడ్డి గారు నిన్న సర్వేపల్లి నియోజకవర్గం మనుబోలు మండలం మడవనూరులో ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆయన ప్రారంభించడం జరిగింది. సంతోషం. ఎందుకంటే కనీసం మేము చెప్పిన తర్వాత అయినా సరే ప్రతిపక్షంలో ఈ ప్రభుత్వం కళ్ళు తెరిచేటువంటి ప్రయత్నం చేశాం, దాంట్లో సఫలీకృతం అయ్యాం. మా డిమాండ్కి తలొగ్గి ఈరోజు దానికి సంబంధించి ఖచ్చితంగా ప్రారంభించాలని చెప్పి చెప్పి డిమాండ్ చేశాం. దానికి అనుగుణంగా ప్రభుత్వం కూడా దాన్ని ప్రారంభించడం జరిగింది. అయితే ప్రారంభించేటువంటి సమయంలో ఆ సమావేశం మొత్తం కూడా నా మీద చాలా వ్యాఖ్యలు చేశాడు మంత్రి గారు. ఇది ఎన్టీ రామారావు పెట్టినటువంటి తెలుగుదేశం పార్టీ. ఎన్టీ రామారావు గారు ఒక మహానటుడుగా కీర్తింపబడి ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చి ఈ పార్టీ పెట్టాడు. రాజకీయాల్లోకి వచ్చినటువంటి సోమిరెడ్డి ఈరోజు ఎన్టీ రామారావును మించి నటించడంలో మేటి అని అనిపించుకునేటువంటి పరిస్థితి అనితర సాధ్యం. నిజంగా బ్రహ్మాండంగా నటిస్తున్నాడు. నిన్న నటించాడంట బాగా. నటించడం కాదు, అక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ చెప్పడం అయ్యా జీవించాడు నటనలో, బహుశా ఈ మధ్యకాలంలో మేము ఇంత మహానటుడిని చూడలేకపోయాం, మన మధ్యలో ఇంత మహానటుడు తిరుగుతున్నాడు అనేటువంటి ఆలోచన కలిగింది మాకు అని చెప్పి చెప్పుకున్నటువంటి పరిస్థితి. ఆయన బాధపడిందల్లా నేను నేను మిల్లర్ల దగ్గర ముడుపులు తీసుకుని ఉంటే నా కుటుంబం నాశనం అయిపోతుంది అని అన్నాడు. అంటే చంద్రమోహన్ రెడ్డి ఏ స్థాయికి దిగజారిపోయాడు అంటే తను ఎమ్మెల్యే కావడానికి తన రాజకీయ ప్రాప్తం కోసం చివరికి కుటుంబ సభ్యులను కూడా వాడు ఏమైపోయినా పర్వాలే, కుటుంబ సభ్యులు ఎట్లున్నా పర్వాలే, నాకు నా రాజకీయమే ముఖ్యమైనటువంటి ఆలోచనతో ఈరోజు నా కుటుంబ సభ్యుల మీద కూడా నేను ప్రమాణం చేస్తాననేటువంటి స్థాయికి దిగజారిపోవడం అనేటువంటిది బాధాకరమైనటువంటి విషయం. మేము ఎలక్టెడ్ పోస్ట్, నేను నువ్వు నామినేటెడ్ పోస్ట్. నువ్వు నామినేట్ అయ్యి వచ్చినటువంటి వాడిని, ప్రజల్లో ఎలక్ట్ అయినటువంటి వాడిని, ప్రజలకి ఈరోజు వాళ్ళ అవినీతి జరిగితే అడ్డుకోవాల్సినటువంటి వాడిని, ప్రజల కాపలాదారుగా వ్యవహరించవలసినటువంటి వ్యక్తిని నువ్వు నీ ఇష్ట ప్రకారం దోచుకుంటూ ఉంటే, నేను మాట్లాడితే దాని మీద నువ్వు నటించి కూలబడిపోయి కన్నీళ్ళు పెట్టుకున్న మహానటుడికి జీవిస్తే ఏం చేయాలి? ఇప్పుడు రేపటి నుంచి అందరూ అంటున్నారు మహానటుడు సోమిరెడ్డి అని చెప్పి చెప్పినాడు. ఒకరోజు చెప్పాడు, సావిత్రి అంటే నాకు బ్రహ్మాండమైన ఇష్టం, వాణిశ్రీ అంటే బ్రహ్మాండమైనటువంటి ఇష్టం అని చెప్పి చెప్పి ఇప్పుడు మహానటుడు అందరిని నటిని మించిపోయాడు. అంటే నేను సంతోషం, నువ్వేదో ఒక మాట మీద నేను తీసుకొని ఉంటే నువ్వు తీసుకున్నావు, నీ కొడుకు తీసుకున్నారు, లేకపోతే కుటుంబ సభ్యులు తీసుకున్నారు, ఎవరు తీసుకున్నారు అనేటువంటిది అప్రస్తుతం. నీ కుటుంబానికి చేరిందా లేదా అనేటువంటిది ప్రధానంగా మేము మాట్లాడేటువంటిది. నువ్వు ధైర్యం ఉంటే ఈరోజు నేను చెప్తున్నా, నేను రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఒక్క రూపాయి అవినీతికి పాల్పడలేదు అని కాణిపాకం వినాయకుడి దగ్గర నువ్వు ప్రమాణం చేస్తే బహిరంగ క్షమాపణ చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నా.
బహిరంగ క్షమాపణ. ఎందుకంటే నేను ఈరోజు చెప్పేటువంటి మాట, నువ్వు నా కుటుంబం రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఒక్క రూపాయి అవినీతికి నేను పాల్పడలేదు, ఊరికాడ నటించి వెళ్ళిపోవడం కాదు. నీకు ధైర్యం ఉంటే, నీతి నిజాయితీ ఉంటే, చిత్తశుద్ధి ఉంటే నువ్వు వెంటనే స్వీకరించి కాణిపాకం వినాయకుడి దగ్గరకు వచ్చి నేను ఏ రోజు కూడా ఒక్క రూపాయి అవినీతికి నేను నా కుటుంబం పాల్పడలేదు, ప్రజలను అడ్డం పెట్టుకుని నేను దోచుకోలేదు అనేటువంటి మాట నువ్వు చెప్పగలిగితే బహిరంగంగా బేషరతుగా క్షమాపణ చెప్పడానికి నేను సిద్ధంగా ఉన్నా. నా ఈ సవాల్ని స్వీకరించి నువ్వు నిజమైనటువంటి నీతి నిజాయితీతో కలిగి ఉంటే, ఎక్కడ అవినీతి సంపాదనకు నువ్వు పాల్పడకుండా ఉండి ఉంటే నువ్వు నా సవాల్ని స్వీకరించి వెంటనే స్పందించు.